నెల్లూరు జిల్లా సోమశిల నుంచి రాజుపాలెం గ్రామానికి పోయే మధ్యలో సోమశిల ప్రాజెక్టు దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోకి లీకేజీ వాటర్ వస్తుందని లక్ష్మీ నరసింహ ఆలయంలో పూజారిగా ఉన్న సంపత్ కుమార్ తెలియజేశారు. గతంలో 10 సంవత్సరాల ముందు ఆర్థిక మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి 9 కోట్ల రూపాయల నిధులు గ్రాంటింగ్ చేయించారని, దాదాపు 75% చేయించారని, మిగిలిన 25% లీకేజీ కూడా లేకుండా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చొరవ తీసుకుని లీకేజీ లేకుండా చేయాలని ఆశిస్తున్నామని ఆయన తెలిపారు.
తెలుగుగంగకు నీరు వదిలినప్పుడు ఈ లీకేజీలు రావడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దేవాలయానికి వచ్చే భక్తులకైతేనేమి, ఈ రోడ్డు మార్గాన్ని వెళ్ళే వారికైతేనేమి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు శ్రీమాన్ నేటి దేవాదాయ శాఖ మంత్రులు రామనారాయణ రెడ్డి గారి చొరవతో 9 కోట్లతో ఇక్కడ డ్రిల్లింగ్ గ్రౌటింగ్ పనులు అయితే పూర్తి చేశారు. వారు చాలా ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్నైనా వారు చొరవ తీసుకునే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. వారికి 75% పూర్తి అయింది. ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న లీకేజీలు ఉన్నాయి. వాటిని కూడా వారు దృష్టికి తీసుకెళ్తే త్వరితగతినే దాన్ని అరికట్టిస్తామని కూడా చెప్పారు. దాన్ని కూడా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. వారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా చేయడం మా అదృష్టం.